ఆ లోపాన్ని సరిదిద్దుకోవటానికి నువ్వు చేసే కృషి ఆసక్తి కలిగి మారు మనస్సు కొరకు నువ్వు చేసే ప్రయత్నం. ఆ లోపాన్ని దిద్దుకోవటానికి నువ్వు పనిగట్టుకొని వెతికి దానికోసం ఒక పద్ధతితో ఒక ప్రణాళిక బద్ధంగా పనిచేస్తావు చూడు, దాన్ని ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటారు. డాక్టర్ ఏం చేస్తాడో తెలుసా? ఫస్ట్ కడుపులో ఏముందో లోపం చూస్తాడు, చూసి సర్జరీ పెడతాడు. పెట్టి జాగ్రత్తగా అంతా గమనించి ఎక్కడైతే ఆ లోపం ఉందో, ఆ గడ్డ ఉందో ఏదో ఇంకోటి ఉందో దాన్ని అంతవరకు తొలగించి అక్కడ చేసేది ఏదో చేసి లోపం ఎక్కడ జరుగుతుందో వెతికి దాన్ని తొలగించి సరి చేసుకొనుట ఆసక్తి కలిగి మారు మనసు పొందటం. మారు మనసు అంటే మాటలు చెప్పటం కాదు, ప్రభువా ఇదిగో మారు మనసు పొంది తిని అనటం కాదు. మారు మనసు అనేది పాపమును కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి పని. పాపాన్ని కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి ప్రయత్నం మారు మనసు. విగ్రహాల వైపు నుండి దేవుని వైపు మళ్ళుకోవటం మారు మనసే. అంతకంటే శ్రేష్టముగా దేవుడు అసహ్యపడే వాటి వైపు నుంచి దేవుని వైపుకు మళ్ళుకొనుటయే మారు మనసు. దేవుడు అసహ్యపడే వాటిని మనం కూడా అసహ్యపడి నాకు అదొద్దు అని దాన్ని అసహించుకొని దానికి వీపు చూపించి దేవునికి ముఖం చూపించుటయే మారు మనసు. కొంతమందికి తమ తప్పులు తమకు తెలుసు, తమ పొరపాట్లు తమకు తెలుసు, తమ లోపాలు తమకు తెలుసు, ఎక్కడ ఏ సన్నివేశంలో వీక్ అవుతున్నారో తమకు తెలుసు. దేవుడు అంటుంటాడు అవకాశం ఇవ్వద్దు అని, కానీ ఇస్తుంటారు. తేడాపడి బాధపడి ఏడిసి ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా పొరపాటు పడ్డా ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, అది ప్రభువా ఇది ప్రభువా అని ఏడుస్తుంటారు. దేవుడు ఏమంటాడంటే, సరే ఏడుస్తున్నావు ఓకే, మరి ఇకనన్నా నువ్వు మారు మనసు పొందుతావంటే పొందుతా ప్రభువా పొందుతానయ్యా అని మళ్ళీ ఆ రోజు సాయంత్రం కూడా అదే కార్యక్రమం, లేదా మరుసటి రోజు పగలు కూడా అదే కార్యక్రమం. అరే నిన్న నువ్వు ఏడ్చావు తప్పు జరిగిందని పొరపాటు పడిందని, మళ్ళా ఎట్లా నువ్వు ఏందో ప్రభువా అట్లాగ అయిపోతుంది ప్రభువా అంటే, సరేలేమ్మా నేను అర్థం చేసుకుని అంటాడు అనుకున్నా. అయింది ఒక తన్నుదంత అంటాడు ఆయన. ఏం పిచ్చి పిచ్చిగా ఉందా, అసలు నీలో నా బీజం ఉందా అని అడుగుతాడు ఆయన. అదేంటి ప్రభువా, నీ వాక్యమును అక్షయ బీజమునకు పుట్టింపబడిన వాడును పుట్టింపబడిన దానను ప్రభువా, నాలో నీ బీజం లేకపోవటం ఏంటి? వాక్య బీజం ఉంది ప్రభువా. అవునా, నా బీజం ఉందా నీలో? ఉంది ప్రభువా, నీ బిడ్డను ప్రభువా. మరి అట్లయితే చెడుగుని నీవు ఎలా ఎంజాయ్ చేస్తున్నావు? పాపము నువ్వు ఎలా ఆనందించగలుగుతున్నావు? అందులో నువ్వు ఎలా పరవశించగలుగుతున్నావు? మరి నా తత్వం కాదే అది, నా లక్షణం ఏంటి? దానికి వ్యతిరేకంగా ఉండే తత్వం నాది. నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు, కంటిన్యూ చేస్తున్నావు, అసలు మరి ఎట్లా చెప్తావురా నువ్వు నాకు అంటాడు ఆయన. ఎట్లా చెప్తావమ్మా నా బీజం నీలో ఉందని? నిజంగా నీలో నా బీజం ఉంటే నీలో మొదట కనపడే లక్షణం పాపమును అసహించుకోవటం. ఒక పొరపాటు చిన్నదో పెద్దదో మన వల్ల జరిగినా ఇక నరకయాతనే. ఇంత ఫీలింగ్ లేకుండా ఉందంటే దేవుని బీజం అసలు నీలో లేదని అర్థం. చిన్నదో పెద్దదో ఒక పొరపాటు నీ వల్ల జరిగితే దాని విషయంలో నీ గుండె గాయపడిపోయి నువ్వు గందరగోళం అయిపోతున్నావు అంటే దేవుని బీజం నీలో ఉందని అర్థం. దేవుని బీజము తన యందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతకలేడు. రాసుకో, సూక్తి సూపరు. సూక్తి కాదు, వాస్తవ సత్యం ఇది. దేవుని బీజమును తన యందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతకలేడు, పాపిష్టి జీవితంలో స్థిరంగా ఉండలేడు, తిరుగుబాటు చేస్తాడు, అభ్యంతరపడతాడు, దుఃఖపడుతుంది. ఎందుకంటే దైవ స్వభావం కదా, నీచ స్వభావాన్ని ఇష్టపడరు. పెద్ద గాయమైపోతుంటుంది, దుఃఖం. అసలు ఆ ఫీలింగే నీకు లేదనుకో, అసలు నీలో దేవుని బీజం ఉందో లేదో అనుమానమే. అసలు నువ్వు దేవుని సంబంధివో కాదో కూడా డౌటే. ఎంతమందికి ఉందండి పొరపాటు విషయంలో, పాపం విషయంలో దుఃఖము, బాధ, అసహ్యత ఎంతమంది హృదయంలో ఉందో ఒకసారి చేతులు ఎత్తండి. రైట్, మీ అందరూ చేతులు ఎత్తారు అంటే మీ అందరిలో ఆ ఫీలింగ్ ఉంది అంటే దేవుని బీజం మీలో పనిచేస్తుందని అర్థం. హల్లెలూయా. అసహ్యం వేస్తుందా లేకపోతే ఆసక్తిగా ఉందా పాపం? బాగా మజా అనిపిస్తుందా? చేదలుగా ఉందా? దుఃఖం కలుగుతుందా? ఏం లేదా? అసలు యేసయ్య కోరింది అదే. మారు మనసు పొందు అంటే పాపమును అసహించుకో. అది చెబితే వచ్చేది కాదు, చెబితే రాదని కూడా తెలుసు. అందుకే ఆయన బీజమును ఏర్పాటు చేశాడు మనలో. ఇప్పుడు ఈ తత్వాన్ని బట్టి ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది.
శరీరమును బట్టి కొన్నిసార్లు నీ వల్ల లోపాలు జరుగుతుండొచ్చు. శరీరేచ్ఛలకు కొన్నిసార్లు లోపడటం వల్ల నీ వల్ల కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతుండొచ్చు. అవి జరిగినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావో దేవుడు దాన్ని సీరియస్గా చూస్తుంటాడు. నీ వల్ల కొన్ని లోపాలు జరిగినప్పుడు, అవి జరిగినప్పుడు నీ రియాక్షన్ ఎలాగుందో దేవుడు పట్టించుకుంటాడు. కొంతమంది ఏమో మౌనంగా ఉంటారు, అసలు ఏం ఫీలింగ్ లేకుండా. వాళ్ళని ఒక పక్కన రాస్తాడు, తేడా, ఇది నా సరుకు కాదు. నలిగిపోతుంటారు కొంతమంది, అసహించుకొని ఏడ్చి మొత్తుకొని పశ్చాత్తాపడి దేవుని పాదాలు పట్టుకుని అయ్యా అయ్యా అని విలవిల్లాడతారు. వాళ్ళని ఒక పక్క రాస్తాడు, ఇది నా సరుకు. తొట్రు పడనివాడు నావాడు, తొట్రు పడినవాడు నావాడు కాదని కాదు. తొట్రు పడినవాడు నావాడు కాదు, తొట్రు పడనివాడు నావాడు అని కాదు. హలో, మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి వినండి. వినేదా చెప్పేదా? తొట్రు పడనివాడు నావాడు కాడు, తొట్రు పడనివాడు నావాడు, తొట్రు పడని వాడు నావాడు, తొట్రు పడినవాడు నావాడు కాదు అని కాదు దేవుడు అనుకునేది. తొట్రు పడిన తర్వాత ఎవరి దగ్గర నుండి ఎలాంటి స్పందన వస్తుందో కనిపెడతాడు. 100 మందిలో ఒకవేళ ఒక 50 మంది పశ్చాత్తాపడి దుఃఖపడి పశ్చాత్తాపడి ఏడ్చి మొత్తుకొని గందరగోళం అయితే వాళ్ళ దగ్గర రాస్తాడు, ఇది నా బీజం అని. ఒక 50 మంది దగ్గర ఆ స్పందన కనపడదు. పాపం విషయంలో అసహ్యత ఉండదు. అమ్మయ్య ఎవరికి తెలియలేదులే స్తోత్రం అనుకుంటారు. చాలా అద్భుతంగా అందరినీ మాయ చేశా, చాలా అద్భుతంగా అందరినీ మోసం చేశా, పాపం చేసేసా అని కొంతమంది ఆ పాపాన్ని నెరవేర్చుకొని ప్రశాంతంగా ఉండిపోతారు. వాళ్ళని దగ్గర రాస్తాడు. ఇద్దరు తొట్టుపడ్డాళ్లే, మళ్ళీ చెప్పండి, ఇద్దరు తొట్టుపడ్డాళ్లే. ఇద్దరు వల్ల చిన్నదో పెద్దదో పాపం జరిగింది. జరిగినప్పుడు వాళ్ళ లక్షణాలు ఏంటి? పంది బురదలో పడిద్ది, దానికి ఎంజాయ్. గొర్రె బురదలో పడిద్ది, దానికి నరకం. సో పాపం జరుగుతున్నప్పుడు లేదా నీ వల్ల తొట్టుపాటు జరిగినప్పుడు అసలు నీ రియాక్షన్ ఏందో కనిపెడతాడు ఆయన. ఒకవేళ నువ్వు బురదలో పడి ఒక గొర్రె పిల్లలాగా విలవిలలాడుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. అసలు ఏ కారణం చేత అందులో పడాల్సి వచ్చింది నువ్వు? ఏ కారణాన్ని బట్టి ఆ పరిస్థితిలోకి వెళ్ళావు? అసలు ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చావు? నువ్వు ఆసక్తి కలిగి అదొక పనిగా పెట్టుకొని దాన్ని సీరియస్గా తీసుకొని ఆ శోధన నుంచి తప్పించుకోవటానికి ఇక నువ్వు మెలకువగా ప్రయత్నం చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. అయిందేదో అయిపోయింది, జరిగిందేదో జరిగింది, గతం గతహ తీసేయి, నేను క్షమిస్తున్నా, మన్నిస్తున్నా, నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమాలన్నీ తుడిచేస్తా. తుడిచేశా. నువ్వు ఏడ్చావు, బాధపడ్డావు, పశ్చాత్తాపడ్డావు, మంచో చెడు అయింది, మొత్తుకున్నావు, సరే క్షమించా. అసలు అట్లా ఎందుకు జరిగిందని ఆలోచిస్తున్నావా నువ్వు? ఆ గ్యాప్ ఎందుకు వచ్చిందని ఆలోచిస్తున్నావా? టైంని నువ్వు బ్యాలెన్స్ చేసే విషయంలో తప్పిపోయావు. అర్జెంటుగా అక్కడ నువ్వు సరి చేసుకొని మారు మనసు పొందు. ఎందుకు దీన్ని ఇంత తీవ్రంగా చెప్తున్నానంటే మీకు అర్థమైందో లేదో, దీనిలోనే అసలు ఉన్న రహస్యం అంతా ఉంది. అందుకని ఇంత సీరియస్గా చెప్తున్నా. కండి, కళ్ళు మూయండి. పరిశుద్ధ తండ్రి, నా ఎదుట నిలిచిన బిడ్డలకు మారు మనసును గూర్చి సంపూర్ణంగా వారి గ్రహింపు కలిగేటట్టు కొంతమేర బోధించానని నేను అనుకుంటున్నా. విన్న మాటలు వారి హృదయాల్లో స్థిరపరచు. ఏ ఒక్కళ్ళు కూడా ఈ పాయింట్ని మిస్ అవ్వకూడదు. ఈ ముఖ్యమైన సమాచారం బిడ్డల మనసులోకి వెళ్లకుండా సైతానుగాడు బాగానే కుట్ర చేశాడు. కానీ వాడి కుట్రంతా యేసు నామములో విఫలమైపోవాలి.
ఆమేన్.
నా బిడ్డలందరి హృదయాలలో నా ప్రభువా ఈ ఉపదేశము ముద్రితం కావాలి.
ఆమేన్.
నువ్వు ఏం కార్యం చేస్తావో నాకు తెలీదు. ఇప్పుడు ఉన్న బిడ్డలో, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలో, తరువాత వినబోతున్న బిడ్డలో మొత్తానికి ఈ వార్త అందేటట్టు చేయి తండ్రి. ఈ మాట అందేటట్టు చేయి ప్రభువా. ఈ వర్తమానం అందేటట్టు చేయి.
చేయండి,
అందరినీ మారు మనసు వైపు ఆకర్షించు.
ఆకర్షించు.
అందరినీ మారు మనసు వైపు తిప్పునాయనా.
స్తోత్రం.
అందరినీ మారు మనసులోకి రప్పించు.
రప్పించండి.
వారి చెడుతనం, వారి పాపం, వారి పొరపాటు, మా దోషములు, మా అపరాధములు, మా నీచ ప్రవృత్తి సమస్తము విసర్జించి ఒక నూతన అధ్యాయం మా జీవితంలో ప్రారంభమయ్యేటట్టు కృప చూపు.
కృప దయచేయి.
సంవత్సరాంతంలోకి వచ్చాం. రాబోతున్న సంవత్సరాలు మావో కావో తెలియదా నా ప్రభువా. కాలాలు గడిచిపోతున్నాయి కానీ నీకు ఇష్టంగా బ్రతకలేకపోయా. సంవత్సరాలు గడిచినాయి కానీ నీకు నమ్మకంగా ఉండలేకపోయా. చాలాసార్లు మా పిచ్చి పనుల చేత నిన్ను నొప్పించా, గాయపరిచా.
ఈరోజు మారు మనసు పొందుతున్నాం, అంగీకరించు. మాకిష్టం లేదు పాపంతో రాజీపడి బతకటం, మాకిష్టం లేదు. మేము నీ పిల్లలం, నీ పవిత్ర రక్తం ఇచ్చి కొనుక్కున్న సంతానం ప్రభు. వాక్యమును అక్షయ బీజంతో నువ్వు కన్న సంతానం ప్రభు. మేము నీతోనే బ్రతకాలనుకుంటున్నాం, నీలోనే ఉండాలనుకుంటున్నాం. నీకు నచ్చని పనులు విసర్జించాలని నిర్ణయానికి వచ్చాం. వెతికి వెతికి విసర్జిస్తాం. మమ్మల్ని ఒక్కసారి దర్శించు, మా వ్యాధులను స్వస్థపరచు, మా బలహీనతలను తొలగించు,
తొలగించండి,
మా వారి బలహీనతలు తొలగించు, మా ఇంటి వారి రోగములు తొలగించు,
తొలగించండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం,
మా హృదయ ఆలోచనలను సరిచేయి, మమ్మలను స్వస్థపరచు తండ్రి, స్వస్థపరచు తండ్రి.
సరిచేయండి, స్వస్థపరచండి. స్తోత్రం,
ఆరోగ్యమీ తండ్రి, ఆయుష్ని తండ్రి, నీ కొరకు, నీ చిత్తము నెరవేర్చుట కొరకు కృప నీ తండ్రి.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం.
మా ప్రయత్నాల్లో సఫలత దయచే తండ్రి.
దయచేయండి అయ్యా.
మేము ఎదుర్కొంటున్న వేదనలన్నిటి నుంచి మమ్మల్ని విడిపించు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం
ఇదిగో మారు మనసు పొంది తిని నీ వైపు మళ్ళుకుంటున్నాను.
యేసయ్యా తండ్రి, స్తోత్రం,
నిజమే, కొన్నిసార్లు నాకు కలిగిన వేదనలను బట్టి నిన్ను సణిగిన మాట నిజమే, గొణిగిన మాట నిజమే. ఈరోజు పశ్చాత్తాపడి క్షమాపణ అడుగుతున్నాను.
స్తోత్రం, మన్నించండి.
నన్ను మన్నించు తండ్రి. తప్పులు నా దగ్గర ఉన్నాయి, నీ దగ్గర లేవు. ఏదన్నా లోపం ఉంటే నా దగ్గర ఉంది కానీ నీ దగ్గర ఉండదయ్యా.
స్తోత్రం, స్తోత్రం, మన్నించండి అయ్యా.
నన్ను మన్నించు తండ్రి. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నా కన్నీరు తుడిచి నాకు అద్భుతములు చేయి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం చేయండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం,
ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎంత ఘోరమైన వేదనలో ఉన్నారో, నా యేసయ్య నా బిడ్డల్ని క్షమించు. నీ సిలువ రక్తంతో మా ప్రతి పాపము కడుగు.
క్షమించండి అయ్యా. స్తోత్రం,
చెప్పుకోలేని బాధలు, చెప్పినా వినే దిక్కు లేక అలమటించేవారు,
యేసయ్యా,
కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నవారు, కనీసం కుటుంబంలో ఉండి చెప్పుకుంటే అర్థం చేసుకునే మనుషులు లేక బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకునేవాళ్ళు, బెడ్రూమ్లోకి వెళ్ళి తలగడలో ముఖం పెట్టుకొని గోడు గోడున ఏడ్చుకునేవాళ్ళు, దుప్పటి కప్పుకొని ఆదరణ లేక అలమటించేవారు, ఏడ్చేవారు, తమ దుఃఖాన్నంత గుండెల్లో దాచుకొని రహస్యముగా ప్రలాపించేవారు. నా బిడ్డలు ఎవరెవరు ఏ ఆక్రందంలో, ఆవేదనలో నలుగుతున్నారు, ఏ అవమానాల్లో, ఏ దుఃఖాల్లో ఉన్నారు, నా యేసయ్య అందరి జీవితాలు తెలుసు నీకు. ఇదిగో వారు మారు మనసును గూర్చి విన్నారు, తీర్మానం కూడా చేశారు. ఇంకా వారిని విడిపించవా? నువ్వు ప్రేమిస్తున్నావు కనుక నేగా గద్దించి చెప్పావు. ఇంత పొరపాట్లో మేమున్న మమ్మల్ని చెయ్యి వదలలేదుగా. మా వైఫల్యాలు విజయాలుగా మార్చవా?
మార్చండి అయ్యా,
మా ఓటమిని గెలుపుగా మార్చవా?
మార్చండి అయ్యా.
స్తోత్రం,
మా దుఃఖాన్ని సంతోషముగా మార్చవా,
స్తోత్రమయ్యా, స్తోత్రం.
మా కన్నీరు ఆనందనాట్యముగా మార్చవా,
మార్చండి నాయన. స్తోత్రం, స్తోత్రం.
మమ్మల్ని బాగు చేయి ప్రభు.
హల్లెలూయా.
రాబోతున్న నూతన సంవత్సరానికి సరైన రీతిని సిద్ధపడినట్లు మమ్మల్ని బాగు చేయి ప్రభు.
బాగు చేయండి అయ్యా.
మా పాపమును అసహించుకొని నీ వైపు మళ్ళుకుంటున్నాం ప్రభు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మా శరీరాశ, నేత్రాశ, జీవపడంబ పాపాలను విసర్జించి నీ వైపు మళ్ళుకుంటున్నాం ప్రభు.
యేసయ్యా
కృపతో జ్ఞాపకం చేసుకో,
జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తోత్రం.
కనికరించు. మా బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించు.
దీవించు.
గొప్ప సమాధానంతో ఇక్కడి నుంచి వెళ్ళినట్లు చేయి. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారు వారి సమస్యలు ఇదిగో వారి పేపర్ మీద రాసి నీ సన్నిధిలో వారు ఇదిగో చూపుచుండగా వారు చూపిస్తున్న ప్రతి శ్రమ, ప్రతి సమస్య, ప్రతి వ్యాధి, ప్రతి బాధ, ప్రతి శోధన, ప్రతి అప్పు, ప్రతి ఇబ్బంది, ప్రతి కలత యేసు నామములో తొలగిపోవునుగాక.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
సమాధానము దయచేయి ప్రభు.
దయచేయండి,
వారి కన్నీరుత్తుడు, వారిని ఆదరించు, వారి దుఃఖమును సంతోషముగా మార్చు, వారి వ్యాధులు స్వస్థత, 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 స్వస్థత పొందాలి.
మార్చండి అయ్యా. స్వస్థ. ఆమేన్,
వారి కుటుంబంలో కలతలు తొలగి సమాధానం రావాలి.
ఆమేన్,
ఓ వారి ప్రయత్నములు నీ చిత్తములో సఫలం కావాలి.
ఆమేన్,
వారి కన్నీరు ఆనందనాట్యముగా మారాలి.
ఆమేన్.
వారు కావచ్చు, ఇక్కడ ఉన్న బిడ్డలు కావచ్చు, నీ బిడ్డల్ని మారు మనసులోకి నడిపించావు, మారు మనసులోకి నడిపించావు.
స్తోత్రం యేసయ్య.
ఇక వారి పట్ల కార్యాలు జరిగించు.
స్తోత్రం అయ్యా, జరిగించండి
ఓ నా తండ్రి, బంధింపబడిన శ్రమవత్సరములు తొలగించి హితవత్సరములు ప్రకటించు, శుభవత్సరములు దయచే.
తండ్రి. స్తోత్రం. హల్లెలూయా. దయచేయనాయన.
ఒమిక్రాన్ అని అదని ఇదని తెగుళ్ళ గురించి చెప్తున్నారు. ఆ తెగుళ్ళన్నీ నజరేయుడగు యేసు నామములో బంధింపబడును గాక.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
మా దేశం మీద ఏ తెగులు ఏలుబడి చేయడానికి లేదు. స్వస్థపరచండి.
స్వస్థపరచ.
సువార్త కొరకు బిడ్డల్ని రేపండి. నీ పని కొరకు బిడ్డల్ని రేపండి.
అవును తండ్రి,
ఆత్మల కొరకు బిడ్డల్ని రేపండి. ప్రార్థన కొరకు బిడ్డల్ని రేపండి.
రేపండి,
సువార్త కొరకు రేపండి.
రేపండి తండ్రి,
నీ బిడ్డల్ని బలపరచండి. క్రొత్త తైలముతో మమ్మల్ని అభిషేకించండి.
స్తోత్రం, స్తోత్రం.
అభిషేకించండి తండ్రి.
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, పసిబిడ్డలు వారు ఎదుర్కొన్న ప్రతి జబ్బు యేసు నామములో స్వస్థత పొందునుగాక.
ఆమేన్,
ఆమేన్,
ప్రతి అప్పు వారి మీద నుండి తొలగించబడునుగాక.
ఆమేన్,
ఆమేన్.
బిడ్డల ప్రయత్నాలు సఫలమవ్వాలి. చదువుకునే బిడ్డలు, జాబు లేని బిడ్డలు, సంతు లేని బిడ్డలు వారికి మేలు కలగాలి.
స్తోత్రమయ్యా.
సాక్ష్యాలు రావాలి.
హల్లెలూయా.
దయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలగాలి.
ఆమేన్,
కనికరించు. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎంతమంది అయితే నాయన వారి సమస్యలు చూపిస్తూ ఉన్నారు, అవన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగింపబడునుగాక, తొలగింపబడునుగాక, విడుదల కలుగునుగాక,
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్.
సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
మేము నమ్ముతున్నాం.
ఈరోజు సమస్యలను చూపించిన ఆ బిడ్డల చేతులే రేపు సమాధానం వచ్చింది అని చూపించాలి, జవాబు వచ్చింది అని చూపించాలి, అద్భుతము జరిగింది అని చూపించాలి, ఆశ్చర్యక్రియలు నా దేవుడు చేశాడు అని చూపించాలి.
ఆమేన్. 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 ఆమేన్.
హల్లెలూయా.
నీ సన్నిధికి వచ్చి మరి సాక్ష్యం ఇవ్వాలి, అద్భుతములు చేయమని.
అవును తండ్రి.
స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనలన్నీ అడిగి జవాబులు పొందాం తండ్రి, ఆమేన్.